శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ మూడు పరీక్షలు మూడవ భాగం. కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. కనానా చిన్నవాడైనప్పటికీ రషీద్ కళ్లలో బాగానే దుమ్ము చల్లాడు. తెల్లవంటె తయీఫుకు వెళ్ళిందని అతను నమ్ముతాడు. తయీఫు నుంచి వస్తూ కనానాకు ఎదురుపడిన బిడారు మనుషులు రషీద్ మనుషులను చేరుకున్నప్పుడు తాము దారిలో రెండు ఒంటెలను చూశామని చెబుతారు. పోతే తన అన్న మరో పది రోజులకు తన వారిని చేరుకుంటాడు. కానీ కనానా ఇప్పుడు ఒంటరిగా తన రెండో పరీక్షను ఎదుర్కోవాలి. ఇది మామూలు పరీక్ష కాదు. పర్షియా నుంచి మక్కాకు వెళ్లే రహదారి వానాకాలంలో అయితే అంత దుర్భరమైనది కాదు. అనేక చోట్ల నీరు, ఒంటెలకు గడ్డి దొరుకుతుంది. దారిన ప్రయాణించే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. కానీ ఈ రోజులలో ఈ దారి నిర్జనంగా ఉంటుంది. ఎక్కడా నీరు దొరకదు. బావులన్నీ వట్టిపోయి ఉంటాయి. ఎక్కడా గరిక అయినా కనపడదు. అలాంటి దారి పట్టుకున్నాడు కనానా. అతను మామూలు మజిలీలలో ఆగలేదు. నల్ల ఒంటెలో త్రాణ ఉన్నంత దాకా నడిపి ముందుకు సాగాడు. పన్నెండు రోజులు గడిచాయి. కనానా దాహంతో యమ బాధపడుతున్నాడు. అతని కళ్లకు అనేక భ్రమలు కనిపిస్తున్నాయి. లేని నీరు, మైదానాలు, నగరాలు చూస్తున్నాడు. అయితే అవి భ్రమలని అతనికి తెలుసును. ఖలీఫా గారి నల్లఒంటె కూడా అలాంటి స్థితిలోనే ఉన్నది. దాన్ని అప్పుడు ఎవరూ ఆశించరు. అది నడిచేటప్పుడు తల నేలకు వాల్చి నడుస్తున్నది. అది ఏ క్షణానైనా పడిపోయేలాగున్నది. అది దూరాన ఒక బావిని చూసినట్టుంది. ఎలాగో సత్తువ తెచ్చుకుని నీటి ఆశతో బావిదాకా వచ్చింది. బావిలో ఒక చుక్క నీరు లేదు. బయట ఉన్న ఇసుకే బావిలోనూ ఉంది. ఒంటె స్పృహ తప్పి పడిపోయింది. కనానా దానిమీది నుంచి దిగాడు. అతనికి నిద్ర ముంచుకు వస్తున్నది. అది నిద్ర కాదు, శోష. తాను పడుకుని కళ్ళు మూస్తే మళ్లీ లేవడు. ఆ సంగతి అతనికి తెలుసు. తన దగ్గర మిగిలిన ధాన్యం ఒంటెముట్టకు అందుబాటులో పెట్టి తూలుతూ అతను ముందుకు సాగాడు. అతని మనసులో బస్రా ఆట్టే దూరం ఉండదు అన్న ఆశ ఉన్నది. దానితో పాటు తాను త్వరలోనే దారిలో పడిపోతానన్న భయమూ ఉన్నది. సూర్యుడు నడినెత్తి మీద నుంచి వాలి అస్తమించాడు. చీకటి పడింది. చీకటిలో కనానాకు దూరాన ఒక చిన్న దీపం కనపడింది. అతనికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆకస్మికంగా అతని ఎదుట నీడలు కనిపించాయి. అవి గుడారాలు. ఖాలిద్ సైన్యం అక్కడ విడిసి ఉన్నది. ఎవరో సైనికుడు అతన్ని ప్రశ్నించాడు. నన్ను త్వరగా ఖాలిద్ గుడారానికి తీసుకుపో, ఖలీఫా వద్ద నుంచి జాబు తెస్తున్నాను అన్నాడు కనానా. మరుక్షణం అతనికి స్పృహ తప్పిపోయింది. అతను మళ్లీ ఖాలిద్ గుడారంలో కళ్ళు తెరిచి సమీపంలో ఉన్న సైనికులతో, ఒక రాత్రి ప్రయాణం దూరంలో నీరులేని బావి వద్ద నా నల్లవంటె పడిపోయింది. దానికి నీరు తీసుకుపొండి. అది మక్కా నుంచి బస్రాకు పదమూడు రోజులలో ఖలీఫా జాబు తీసుకొచ్చింది అన్నాడు.
ఖాలిద్ ఖలీఫా జాబు చదువుకున్నాడు. అతని సైనికులు ఖలీఫా ఒంటెను రక్షించారు. మరికొన్ని రోజుల కల్లా ఒక బ్రహ్మాండమైన సేన సిరియా కేసి బయలుదేరింది. అది ఖాలిద్ సేన. అందులో అనేక అరబ్బీ దండులు సకుటుంబంగా వచ్చి చేరాయి. సేన వెనక వారి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఖాలిద్ చుట్టూ అంగరక్షకులు ఈ సేనను ముందుండి నడిచారు. వారికన్నా ముందుగా కొందరు సైనికులున్నారు. వారి మధ్య ఒక డోలీలో కనానా ఉన్నాడు. అతనికి ఎండ తగలకుండా గొంగళి ఒకటి అమర్చారు. అతని వెనకనే నల్ల ఒంటె నడుస్తున్నది. బయలుదేరే నాటికి అది బక్కచిక్కి ఉన్నది. కానీ రోజులు గడిచిన కొద్దీ కోలుకుంటున్నది. అది ఖలీఫా ఒంటె. దానిపైన బరువులేమీ లేవు. కానీ ఎండ తగలకుండా కంబళ్ళు కప్పి ఉన్నాయి. ఆ సైన్యంలో చేరిన వారందరికీ ఖాలిద్లో పరిపూర్ణ విశ్వాసం ఉన్నది. ఆయన ఒకప్పుడు ఒకే సమయంలో డమాస్కస్ నగరాన్ని ముట్టడించి హెరాక్లియస్ పంపిన లక్ష మంది సైనికులతో పోరుతూ ఒక వంక ఆ సైనికులను జయించి రెండో వంక డమాస్కస్ నగరాన్ని లోపరుచుకున్నాడు. ఆ యుద్ధంలో పాల్గొన్నవారు ఈ సేనలో కొందరున్నారు. తన చుట్టూ నడిచే సైనికులు ఖాలిద్ ఘన విజయాలను మెచ్చుకోవటం విని కనానా ఎంతగానో ఉప్పొంగిపోయాడు. కానీ హింసా విధానం తప్పన్న అభిప్రాయాన్ని మార్చుకోలేదు. నాలుగు రోజులు డోలీలో ప్రయాణం చేసినాక కనానా నల్లఒంటె మీద సవారీ చేసే స్థితికి వచ్చాడు. ఖాలిద్ అతనికి ఖరీదైన దుస్తులు, ఒక కత్తి, ఒక ఈటె ఇప్పించాడు. కానీ కనానా వాటిని నిరాకరిస్తూ, నేను ఎన్నడూ ఈటె పట్టిన పాపాన పోలేదు, నాకీ గొర్రెల కాపరి తోలుచొక్కా చాలు అన్నాడు. అతనికి సైన్యానికి వెనుకగా వచ్చే స్త్రీజనంతో కలిసి ప్రయాణం చెయ్యాలనే ఉన్నది. కానీ ఈ సైన్యం అతనికి అగ్రస్థానం ఇచ్చి మహాయోధుడి మర్యాదలు జరుపుతున్నది. ఖాలిద్ ముందు జోహారు చేసే ప్రతి సైనికుడు కనానా ముందు కూడా జోహారు చేస్తున్నాడు. అతనికి మళ్లీ పారిపోయే ఆలోచన కలిగింది. బేనీసాద్ ముఠా ఎక్కడ ఉండేది తనకి తెలుసు. ఈ సైన్యం ఆ ప్రదేశానికి సాధ్యమైనంత దగ్గరగా వచ్చినప్పుడు ఆ పని చేద్దామనుకున్నాడు. ఒక సాయంకాలం సైన్యం ఎడారిలో విడిసింది. కనానా గుడారం ఖాలిద్ గుడారం పక్కనే వేశారు. రేపు ఈ సైన్యం మా శిబిరం సమీపంగా పోతుంది. నేను ఎలాగైనా తప్పించుకుని పారిపోయి మా వాళ్లను చేరుకుంటాను అని కనానా భోజనం చేస్తూ అనుకున్నాడు. ఇంతలో ఖాలిద్ గుడారం నుంచి మాటలు వినిపించాయి. మన వెంట ఉన్న ధాన్యం మూడు రోజులకు మాత్రమే సరిపోతాయి. ఈ మాటలు వినగానే కనానా ఖాలిద్ వద్దకు పోయి, అయ్యా, బేనీసాదులు సమీపంలోనే ఉన్నారు. ఆరు వారాల క్రితం వారు పంట కోశారు. వారి వద్ద కనీసం ఐదు వందల ఒంటెల బరువు అదనపు ధాన్యం ఉంటుంది. తమ అనుజ్ఞ అయితే నేనిప్పుడే వెళ్ళి ధాన్యం తెస్తాను అన్నాడు. సూర్యాస్తమయమైన గంటకల్లా ఒంటెలు సిద్ధమయ్యాయి. ధాన్యం కొనటానికి కావలసిన ధనాన్ని పది ఒంటెలపైన వేశారు. ధాన్యం తెచ్చే గోతాలను ఇరవై ఒంటెలపైన వేశారు. ఒక ఒంటెపైన కనానా తండ్రికి ఖాలిద్ పంపుతున్న బహుమానాలు ఉంచారు. నూరు మంది అశ్వికులను ఈ ఒంటెలను వెంటపెట్టుకుని కనానా తన వారి వద్దకు బయలుదేరాడు. మనం సిరియా చేరే వరకు సైన్యానికి కావలసిన ధాన్యాన్ని దారి పొడుగునా సంపాదించే భారం నీపైన పెడుతున్నాను అని ఖాలిద్ కనానాతో అన్నాడు. కనానా తన శిబిరాన్ని చేరుకునేసరికి అర్ధరాత్రి దాటింది. గుడారాల బయట ఉన్న తెల్ల ఒంటె కనానాను చూసి గుర్తించింది.
మరుక్షణం కనానా తండ్రి బయటకు వచ్చాడు. తండ్రి కొడుకులు ఆప్యాయంగా కౌగులించుకున్నారు. నా పొరపాటు మన్నించరా నాయనా, నా జన్మలో నేనెన్నడూ చూపని పరాక్రమం చూపావు. నువ్వు పిరికివాడివని సిగ్గుపడిన వాణ్ణి ఇప్పుడు నీ ధైర్యం చూసి సిగ్గుపడుతున్నాను అన్నాడు తండ్రి. కనానా ఏదో అనబోయాడు కానీ నోట మాట రాలేదు. కళ్ల వెంట ఆనంద భాష్పాలు రాలుస్తూ అతను తండ్రి మెడ గట్టిగా వాటేసుకున్నాడు. ఇరవై మంది బందిపోట్లు వచ్చినా చెలించని కనానా తన తండ్రి మాటలకు చెలించాడు. తండ్రి తెప్పరిల్లుకుని, ఏమర్రోయ్, ఏ నిద్రలు పోతారు, లేవండి, కనానా తిరిగి వచ్చాడు అని కేకలు పెట్టాడు. కనానా వచ్చాడు అన్న కేకలు శిబిరమంతా మారుమోగి అందరినీ లేవగొట్టాయి. కనానా తన అన్నను తెల్లఒంటెను ఎలా సాధించాడో వారు అదివరకే విన్నారు. అంతేకాక ఖలీఫా మనిషి ఒకడు వచ్చి కనానా తండ్రికి కానుకగా బంగారు నాణేల మూట ఇచ్చి వెళ్ళాడు. ఇప్పుడు కనానా ఖాలిదు నుంచి అంతులేని బహుమానాలు తెచ్చి తన కింద నూరు మంది సైనికులతో స్వయంగా వచ్చాడు. బేనీసాదులు ఇటువంటి గౌరవ ప్రతిష్టలు ఏనాడెరుగుదురు? శిబిరమంతా దివిటీలు వెలిగించారు. కనానా గౌరవార్థం వంటలు తయారు చేశారు. అతిథుల గౌరవార్థం స్త్రీలు దేశభక్తి గీతాలు పాడారు. ఆ గీతాలు పాతవే, కానీ వాటిలో ఇతర వీరుల పేరు వచ్చిన చోటునల్లా కనానా పేరు ఉంచి స్త్రీలు పాడారు. ఈ గీతాలు వింటూ ఉంటే ఎడారి భయంకరుడికి ఆవేశం వచ్చి సైన్యంలో చేరుతానని మాట ఇచ్చాడు. వెంటనే మరి రెండు వందల మంది యోధులు కూడా సైన్యంలో చేరారు. మర్నాడు మధ్యాహ్నం కనానా అతని వెంట వచ్చిన వారు నిద్రపోయారు. బేనీసాదులు ఈ లోపుగా ధాన్యం మూటలను సిద్ధం చేశారు. తమ ఆయుధాలకు పదును పెట్టుకున్నారు. ఖాలిద్ తనపై పెట్టిన పనిని కనానా జయప్రదంగా నెరవేర్చాడు. కానీ సైన్యం నుంచి పారిపోదామనుకున్న అతని ఉద్దేశం భగ్నమయ్యింది. ఆ సైన్యానికి అతను చేయవలసిన సహాయం ఇంకా ఉన్నది. సిరియా నుంచి, అరేబియా నుంచి వచ్చిన సేనలన్నీ పాలస్తీనా సరిహద్దున శిబిరాలు వేసి నిలిచాయి. ఖాలిద్ కనానాను తన గుడారానికి పిలిపించి, నాయనా, శత్రుసేనలు మనల్ని సమీపిస్తున్నాయి. కానీ వాటిని గురించి వచ్చే వార్తలు రకరకాలుగా ఉంటున్నాయి. నీవు వెళ్ళి సరి అయిన వేగు తెస్తావా? అందుకుగాను నీకు ఏమేం కావాలి అని అడిగాడు. నాకు వేగంగా పోయే గుర్రాన్ని, తమ నడుముకు చుట్టూ ఉన్న కాసను ఇప్పించండి అన్నాడు కనానా. ఖాలిద్ ఎల్లప్పుడూ తన నడుముకు ఒక నీలపు రంగు గల కాసను చుట్టుకునేవాడు. అది ఒంటితోలుతో చేసిన రంగు వేసినది. దాన్ని ఖాలిద్ సైనికులు ఎంత దూరం నుంచైనా గుర్తించేవారు. అరేబియా ఎడారిలో మరెవ్వరికీ ఆ రంగు కాసే లేదు. నీకు నచ్చిన గుర్రం ఏది ఉంటే దాన్ని తీసుకో, కానీ నా కాసెతో నీకేం పని అని ఖాలిద్ అడిగాడు. దాన్ని నా చొక్కా లోపల దాచుకుంటాను. నేను వెళ్ళిపోయాక మీ కాసె దొంగిలించి ఎవడో శత్రుపక్షానికి పారిపోయాడని చాటింపు వేయండి. ఆ కాసె తాలూకు చిన్న ముక్క తెచ్చి ఇచ్చినా బహుమానం ఇస్తామని ప్రకటించండి అన్నాడు కనానా.
ఖాలిద్ మారు మాట్లాడకుండా తన నడుమున చుట్టి ఉన్న కాసను విప్పి కనానాకు ఇచ్చేశాడు. కనానా దాన్ని భక్తిగా తన నుదుటితో తాకి తరువాత దాన్ని చొక్కా లోపలగా తన శరీరానికి చుట్టుకున్నాడు. అతను ఖాలిద్కు ప్రణామం చేసి ఆయన ఆశీర్వాదం పొంది గుడారం నుంచి బయటకు వచ్చి ఖాలిద్ గుర్రాలలో మంచిదానిని ఏరుకుని దానిపై ఎక్కి చీకటిలోకి సవారీ అయ్యి వెళ్ళిపోయాడు. మర్నాడు సైనిక శిబిరంలో చైతన్యం ఏమీ లేదు. ఖాలిద్ ధరించే కాసను ఎవరో ఎత్తుకుపోయారని, దాని తాలూకు చిన్న ముక్క తెచ్చి ఇచ్చినా సరే బహుమానం లభిస్తుందని సైనికులు విన్నారు. తెచ్చిన ముక్కపైన బంగారు నాణేలు పరిచి బహుమానంగా ఇస్తారట. ఖాలిద్ శత్రువుల రాకను నిరీక్షించుతూ చేతులు కట్టుకుని కూర్చున్నవాడిలాగా కనిపించాడు. అది అతని ఇంటా వంటా కూడా లేదని తెలిసి అతని సైనికులు ఆశ్చర్యపడ్డారు. ఆయన కాసపోయిన చింతలో ఉన్నాడని కొందరు అపోహపడ్డారు. ఈ అపోహ మర్నాడు మూడో రోజు బలపడింది. సైనికులు ఆ కాస కోసం వెతకసాగారు. మూడు పరీక్షలు కథ మూడవ భాగం సమాప్తం. ఈ కథ ముగింపు నాలుగవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.